నమస్తే, BHAAVATH MEDIA news కు స్వాగతం. మేడిపల్లి పిఎంసి పరిధిలో నూతనంగా ఏర్పాటు చేసిన కిడ్జీ ప్రీ స్కూల్ ను పీఎంసీ మేయర్ జక్కా వెంకటరెడ్డి, కార్పొరేటర్లు మధుసూదన్ రెడ్డి, కౌడే పోచయ్య, బీఆర్ఎస్ యూత్ అధ్యక్షులు పైల ప్రభాకర్ రెడ్డి, స్కూల్ యాజమాన్యం ప్రిన్సిపల్ మరియు తదితరులు కలిసి నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రారంభించారు.
కార్పొరేటర్ పోచన్నకి, అట్లాగే మన డైరెక్టర్ అయిన శ్రీనివాసన్నకి, అట్లాగే ఈనాటి కిడ్జీకి దాని యాజమాన్యం అంతా చూసుకుంటూ ఉన్న మన సాయి స్వాతికి, అట్లాగే ఇక్కడికి వచ్చిన ఉపాధ్యాయులందరికీ, మా మిగతా పత్రికా మిత్రులకి, మా ప్రభుకి అందరికీ పేరు పేరు నమస్కారాలు. చాలా అంటే ఈ స్పేస్ అంబియన్స్ చూసి చాలా మంచిగా అనిపించింది. స్కూల్కి, దట్టు కిడ్స్కి చాలా మంచి ఫెసిలిటీస్తో ఉన్నాయి. ఇప్పుడే చూస్తున్న మంచి షవర్ డ్యాన్స్ కూడా ఉంది ఇక్కడ పైన, బ్యూటిఫుల్గా పక్కన మంచి పూల్ క్రియేట్ చేశారు, మంచి ఆర్టిఫిషియల్ పూల్ చాలా చక్కగా ఉంది. సో మంచి కింద గ్రీన్ కార్పెట్తో పాటు పిల్లలకి అంటే ఎట్లాంటి హైజీనిక్ ఉండాలి, అట్ the same time పిల్లలందరూ కూడా మంచిగా ఆడుకోవడానికి మంచి ప్లే వూన్స్ అవి కాకుండా ఉండడానికి. సో సీనన్న గురించి చెప్పాలంటే ఇప్పుడు అన్న ఈ కేజీలు స్టార్ట్ చేసి కేజీ టు పీజీ, ఒక పీజీ ఒకటి పెట్టాలన్న డిగ్రీ వరకు ఉంది. సో కేజీ నుంచి ఇప్పుడు డిగ్రీ వరకు ఉంది, ఒక పీజీ ఒకటి పెడితే అన్న కంప్లీట్ మ్యాన్, ఎడ్యుకేషన్ మ్యాన్ అయిపోతాడు. సో వారికి శోభ చేస్తున్నా సీనన్నకి. యాక్చువల్గా ముందు పిల్లల గురించి చెప్పాలంటే పేరెంట్స్ ఇన్ఫ్లుయెన్స్ కన్నా టీచర్స్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది పిల్లల పైన. సో కిడ్స్ని అంటే ప్లే స్కూల్లో చిన్న 2 years 3 years,
యాజమాన్యం శ్రీనివాస్ గారికి, అదేవిధంగా మా మేయర్ జక్కా వెంకటరెడ్డి గారికి, కార్పొరేటర్ మధుసూదన్ రెడ్డి గారికి, ఇక్కడ కూర్చున్న టీచర్స్కి, పత్రికా మిత్రులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. చిల్డ్రన్ స్కూల్ మనకి ఇక్కడ సాయినగర్లో పెట్టడం చాలా మంచి కార్యక్రమం, మంచి గర్వకారణం, చాలా మంచి మూమెంట్ ఇది, మంచి కార్యక్రమం. అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటా ఉన్నాం. అంతకంటే ఏం మాట్లాడను.
no my teacher told like this, I will do, okay fine అని. So what is junk food, what is not junk food అని ప్రతి ఒక్కటి కూడా మీ దగ్గర నుంచే పిల్లల హ్యాబిట్స్ నేర్చుకోవడం. సో ఎన్నో కలలు కంటారు పేరెంట్స్ వాళ్ళ పిల్లల పైన, చిన్నపిల్లల పైన చాలా చాలా అంబిషన్ ఉంటుంది, పెద్ద పెద్ద డ్రీమ్స్ ఉంటాయి పేరెంట్స్కి. సో ఆ పేరెంట్స్ని ఆ పిల్లల్ని తీసుకొచ్చి మీ చేతిలో పెడతారు. సో మీ చేతిలో పెట్టినప్పుడు కిడ్జీ కరికులం ఎక్స్ట్రాడినరీ ఉంటుంది, సూపర్ ఉంటుంది, I know it. So దాంతోపాటు మీ కృషి కూడా ఉన్నందుకు, ఎస్పెషల్లీ అంత ట్రైన్డ్ స్టాఫ్ ఇక్కడ ఎవరు కూడా లేకుండా పిల్లల్ని how to, ఇప్పుడు పెద్దవాళ్ళకి చెప్పడం చాలా ఈజీ. మా పాప మెడిసిన్ చదువుతుంది, 2 అవర్స్ క్లాస్ ఉంటుందంట, 2 అవర్స్ కంటిన్యూగా చెప్తూనే ఉంటారంట, 200 మంది పిల్లలు ఉంటారు. సో వాళ్ళు ఏం చెప్తారో పిల్లలు విని అర్థం చేసుకోవాలి తప్ప మళ్ళీ రిపీట్ చేసేది ఉండదు. లేకపోతే స్లైడ్ ప్రొజెక్టర్ ఉంటుంది, దడాలని చెప్పుకుంటూ పోతుంటారు. That is more easy than teaching కిడ్స్కి. టీచ్ చేయడం చాలా వెరీ టఫ్ ఉంటుంది. వాళ్ళందరికీ కూడా చాలా ప్రాపర్ కమ్యూనికేషన్ స్కిల్స్ అన్నీ నేర్పుకుంటూనే అన్నీ చేయాలి. కాబట్టి నిజంగా అప్రిషియేట్ ఆల్ ఎలిమెంటరీ స్టాఫ్ నిజంగా కూడా హ్యాట్సప్ చెప్పాలి. Thank you, thank you so much. అట్లాగే my best wishes to you. చుట్టుముట్టు చాలా పీర్జాదిగూడ ఏరియాలో చాలా హ్యాబిటేషన్స్ వచ్చినాయి ఇప్పుడు ఈ మధ్యకాలంలో. చాలామంది బాగా షిఫ్ట్ అవుతున్నారు, బాగా ఫాస్ట్గా ఎక్స్పాండ్ అవుతున్నారు. ఆల్మోస్ట్ పీర్జాదిగూడ 30,000 హౌస్ హోల్డ్స్ పైన ఉన్నాయి. రెంటల్ పోర్షన్ అవి తీసుకుంటూ ఇంకొక 10-15 వేలు ఉంటాయి. ఆల్మోస్ట్ 40-45 థౌసండ్ రెసిడెంట్స్ ఉన్న మన ఏరియాలో స్కూల్స్ ఇంకా ఇంకా తక్కువే ఉన్నాయి. ఇంకా ఎన్ని ఎన్ని పెట్టినా కూడా చాలా ఫ్లరిష్ అవుతాయి. మేము ఒక 20 ఇయర్స్ బ్యాక్ చూసుకుంటే ఒకటే భూపతి స్కూలు, ఇంకోటి సిద్ధార్థ స్కూల్, రెండే ఉండే. ఇక్కడ ఒకటే బ్యాంక్ ఉండే, ఆంధ్ర బ్యాంక్, అదే ఎక్స్టెన్షన్ కౌంటర్ రామంతపూర్కి. అట్లాంటి ఇప్పుడు ఒక 20 బ్యాంకులు వచ్చినాయి, 20-30 బ్యాంకులు వచ్చినాయి, ఒక 30-40 స్కూల్స్ వచ్చినాయి. సో చాలా వైడ్ స్కోప్ ఉన్న మన ఏరియా పీర్జాదిగూడలో. We all encouraging it. In fact బాగా ఎంకరేజ్ చేస్తున్నాం మా కౌన్సిల్ తరఫున, మున్సిపల్ కార్పొరేషన్ తరఫున. Whatever you want, అంటే శానిటేషన్ సర్టిఫికేట్ కానీ ఏది కానీ will give in a day or two, whatever మీకు రిక్వైర్డ్ ఉన్నాయన్నీ కూడా. శానిటేషన్ కూడా బాగా మెయింటైన్ చేస్తున్నాం మనం. సో పీర్జాదిగూడను కూడా బాగా ఎలివేట్ చేయాలనుకుంటున్నాం మేము. ఇంకా brand, we are in the part of the building Peerzadiguda brand. So కాబట్టి మీ అందరికి మళ్ళొకసారి మీ స్కూల్ మంచి ఫ్లరిష్ కావాలి. చాలామంది పిల్లలు, ఎందుకంటే వాళ్ళ బాల్యం మీ దగ్గరే గడుపుతారు కాబట్టి వాళ్ళందరికీ జీవితకాలం గుర్తుండిపోయేట్టుగా మీ అందరి సర్వీసెస్ ఉంటాయని చెప్పి కోరుకుంటూ, ఈ యొక్క పిలిచినందుకు, మంచి అకేషన్కి ఈరోజు మంచి డే మంచి స్టార్ట్ చేసినందుకు మంచి చాలా హ్యాపీగా ఉంది. Thank you, thank you so much.
Mayor గారు శ్రీ జక్కా వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా కార్పొరేటర్ మసూరెడ్డి గారికి, పోచయ్య గారికి, జస్ట్ రెస్పెక్టెడ్ శ్రీనివాస అండ్ స్వాతి గారికి. ఎస్, మేయర్ గారు మాకు పిలవగానే నిజానికి ఒక అతిథిలాగా వచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చినటువంటి అన్నగారికి చాలా కృతజ్ఞతలు. ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ ఈ కార్యక్రమానికి కృషి చేసినటువంటి అందరి టీచర్స్ అందరికీ కూడా నా తరపున యొక్క ధన్యవాదములు. అయితే ఈ కిడ్జీ మన స్కూల్, మన మేనేజ్మెంట్లో ఇది మూడో ఇన్స్టిట్యూషను. అదేవిధంగా అందరి సహాయ సహకారాలతో ముందుకెళ్ళాలని, అభివృద్ధి చెందాలని కోరుకుంటూ నాకు చిన్న ఉపన్యాసం ముగిస్తున్నాను.